హలో అండి, welcome to my channel. వర్షాలు అయితే పడ్డాయి. మా ఇంట్లో మొన్న క్లీన్ చేయించానని చెప్పాను కదా, చెట్లు పెట్టడానికి మొత్తం కూడా. సో ఇప్పుడు అక్కడ అయితే గింజలు వేద్దామని అయితే ఫిక్స్ అయ్యాము. ఈరోజు సండే, మేము మా పిల్లలు అందరం కూడా గింజలు వేయాలని అయితే మొత్తం రెడీ చేసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, ఇవి బెండకాయ గింజలు. నెక్స్ట్ అలాగే ఈ సీడ్స్ చూడండి, పాలకూర సీడ్స్. నేను ఈ సీడ్స్ గురించి సపరేట్గా వీడియో కూడా చేస్తాను, చూడండి. సో నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉండి ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మొత్తం రెడీ చేసి ఈసారి స్పెషల్ ఏంటంటే మేము క్యాబేజీ కాదు, క్యాలీఫ్లవర్ సీడ్స్ కూడా వేస్తున్నాము. ఇంతవరకు అయితే ఎప్పుడు కూడా వేయలేదు క్యాలీఫ్లవరు, ఈసారి అయితే వేస్తున్నాను. చూడాలి మరి పెరుగుతాయా లేదా ఎలా అని. సో మా పిల్లలైతే ఇక్కడ ఉన్న పిల్లల్లో ఇద్దరు బాబులు ఇద్దరైతే మా పిల్లలు. సో సారీ, మీకు ఒక్కడే కనిపిస్తున్నాడు చిన్న బాబు, ఇంకో పెద్ద బాబు అయితే వీడియో తీస్తున్నాడు. మీకు క్యాలీఫ్లవర్ సీడ్స్ చూపిస్తాను చూడండి. అసలు ఎప్పుడైనా చూసారా మీరు? చూస్తే కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయి, ఏమైనా ఆవాలు ఉంటాయి కదా, ఆవగింజలు, సేమ్ టు సేమ్ అలాగే ఉన్నాయి. ఇంత పెద్ద ప్యాకెట్లో జస్ట్ కొన్ని మాత్రమే వచ్చాయి సీడ్స్. అవి కూడా జాగ్రత్తగా నేను పట్టుకుంటున్నాను, ఎక్కడ వేళ్ళ సందులోంచి జారి కింద పడిపోతాయో ఏమో అని. నేనైతే గింజలు హోల్స్ పెడుతున్నాను, మా పిల్లలైతే అందులో గింజలు వేస్తున్నారు. సో నేను ఇదే కాదండి, అంటే నార్మల్గా నేనైతే హౌస్ వైఫ్ని, జస్ట్ టైంపాస్ కోసమని నేను టైలరింగ్ నేర్చుకున్నాను. ఇంట్లో టైలరింగ్ కూడా చేస్తాను. మంచి మంచి మోడల్స్, డిజైన్స్. ఈ వీడియోలో మీకు ఒక yellow colour black top, yellow colour palazzo pant తీసుకుని ఒక పాప కనిపిస్తుంది కదా, ఆ పాప వచ్చేసి మా మేనకోడలు. చూడండి, ఆ డ్రెస్ అనేది నేను టాప్ అనేది పెప్లం టాపు, అలాగే కింద bottom part palazzo pant with కింద కుచ్చి పెట్టి కుట్టానమాట, నేనే స్టిచ్ చేశాను.